అయోధ్య రామమందిర నిర్మాణం కోట్లాది మంది హిందువుల కలని, అది నెరవేరే సమయం ఆసన్నమైందని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను vemulawada పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డు ప్రజలకు జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ఇంటింటికి అందించారు. పట్టణ పురవీధుల్లో శ్రీరాముని విగ్రహంతో పాటు చిత్రపటాన్ని కలశంతో పోసిన అక్షింతలను పవిత్రంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పురవీధులను శోభాయమానంగా అలంకరించి మహిళలు మంగళ హారతులతో అక్షింతలకు స్వాగతం పలికి భక్తి శ్రద్ధలతో అందుకున్నారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండున జరిగే రామమందిర ప్రారంభోత్సవంలో ప్రతి ఒక్కరి ఆత్మశుద్ధిగా పాల్గొనాలని, అయోధ్య వెళ్లకున్నా తమ ఇంటిలో, తమ గ్రామంలోని దేవాలయంలో రామజ్యోతి వెలిగించి శ్రీరాముణ్ణి ఆహ్వానించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
ఇరవై రెండవ తేదీ అయోధ్య రామాలయ పునఃప్రతిష్ఠ అవుతున్నదో ఐదు వందల యాభై సంవత్సరాల పోరాటం హిందువులది. మరి హిందువులలో ఉన్న అనైక్యతతోని సూడో సెక్యులర్ పార్టీలు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ సందర్భంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో అయోధ్య రామాలయ నిర్మాణం జరుగుతూ ఉంది. జీర్ణించుకున్న pseudo secular parties Congress party దాన్ని బైకాట్ చేస్తా అని చెప్తున్నది, రామాలయ దర్శనానికి రామని చెప్తా ఉన్నది. మరి వీళ్ళు ధర్మానికి వ్యతిరేకమా, బీజేపీ పార్టీకి వ్యతిరేకమా, మోడీకి వ్యతిరేకమా, లేకుంటే రామునికి వ్యతిరేకమా? అది ఏది చెప్పే పరిస్థితిలో ఎవరు లేరు. మరి ఈ పోరాటం ఏదైతున్నదో వేలాది మంది చనిపోయినారు ఈ రామాలయ నిర్మాణం కోసం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే రాముడు పుట్టిన అయోధ్యల రామాలయ నిర్మాణం కోసం ఐదు వందల యాభై సంవత్సరాలు ఆగాలి. మరి తురుష్కుల దండయాత్రలతోని మరొకసారి హిందువులు ప్రపంచవ్యాప్తంగా తలెత్తుకొని తిరిగే పరిస్థితి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ ప్రభుత్వం పట్టుకొచ్చింది. సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇచ్చినా రామాలయ నిర్మాణం కోసం అనేక ఆటంకాలు సృష్టి చేసేపోతూ ఉన్నారు. దయచేసి ఓట్ల రాజకీయాలు మాని దేశం కోసం, ధర్మం కోసం, అయోధ్య రామాలయ నిర్మాణం కోసం ఏదైతే అసులు బస్తీలో వాళ్ళందరూ కూడా నివాళులర్పించాలి మనం. అలాగే ఇరవై రెండవ తేదీ నాడు పెద్ద ఎత్తున మనందరం కూడా ఆ పునరుద్ధరణ కార్యక్రమంలో పాల్గొనాలి, వీక్షించాలి. సాయంత్రం రామజ్యోతిని కూడా ప్రతి ఇంటిలో కూడా ఆ రామజ్యోతులు ఐదు జ్యోతులు వెలిగించాలని కోరుతా ఉన్నాం. నేను మరొకసారి ఈ జిల్లా ప్రజలందరినీ కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా మీరు పాల్గొని కూడా కోరుతా ఉన్నాం.